Praise the Lord. యేసుక్రీస్తు నామంలో మీకు అందరికీ వందనాలు. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈరోజు శుక్రవారం కాదండి. ఈ యొక్క శుక్రవారం దినమున లిల్లీస్ ఆన్లైన్ ప్రేయర్ టవర్ నుంచి శక్తివంతమైన ప్రార్థన చేయబడుతుంది. పరిశుద్ధాత్మ దేవుడే మీలో ఉన్నటువంటి ప్రతి పాపం నుండి, శాపం నుంచి, రోగముల నుంచి, వ్యాధుల నుంచి, ప్రతి విధమైనటువంటి చీకటి బంధకాల నుంచి పరిశుద్ధాత్మ దేవుడే మిమ్మల్ని స్వస్థపరచుచున్నాడు, విడిపించనై ఉన్నాడు. ఈ ప్రార్థన మీరు వినండి, అనేక మందికి వినిపించండి. ఈ దినము కొరకు దేవుడు మనకిచ్చుచున్నటువంటి వాగ్దానము చదువుకుందాము. నిర్గమకాండము 15వ అధ్యాయము 26వ వచనము లాస్ట్ మాట నేను చదువుతున్నాను, గమనించండి. నేను ఐగుప్తీయులకు కలగచేసిన రోగములను ఏదియు మీకు రానియ్యను, నిన్ను స్వస్థపరచు యెహోవాను నేనే అనెను. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ యొక్క ఉదయకాల సమయంలో దేవుడు చక్కటి వాగ్దానముతో మనల్ని అందరినీ బలపరుచుచున్నాడు. దేవునికి మహిమ కలుగునుగాక. ఈ యొక్క వాక్య భాగము మనము గమనించినట్లయితే స్వయంగా దేవుడే ఇజ్రాయేలు ప్రజలతో మాట్లాడుచున్నాడు. ఏమని మాట్లాడుచున్నాడు? ఐగుప్తీయులకి కలగచేయుచున్న ఏ రోగము ఏదియో మీకు రానీయకుండా చేస్తాను, ఒకవేళ వచ్చినా మిమ్మల్ని స్వస్థపరిచి యెహోవాను నేనే అని సెలవిచ్చుచున్నాడు. నిజమే ప్రియ దేవుని బిడ్డలారా, ఇశ్రాయేలు ప్రజలంటే దేవుడికి చాలా ఇష్టము. ఎందుకంటే దేవుడు ఏర్పరచుకున్నటువంటి ప్రజలు, దేవుని యొక్క నిబంధన కలిగినటువంటి ప్రజలు కాబట్టి దేవుడు అనుదినము అనుక్షణము ఇజ్రాయేలు ప్రజలను కాపాడుతూ వారికి ఎటువంటి వ్యాధి కలగకుండా, రోగము కలగకుండా వారిని కాపాడుతూ వస్తున్నాడు. ఐగుప్తి ప్రజలకు దేవుడు ఎన్నో విధమైనటువంటి వ్యాధులు, రోగములు, బాధలు వాళ్ళకి కలగచేశాడు. కానీ ఇక్కడ దేవుడు మాట ఇస్తున్నాడు, వారికి కలిగినటువంటి ఏ వ్యాధి కానీ, బాధ కానీ, రోగము కానీ, ఏ శ్రమలు కానీ, ఏ ఆపదలు కానీ మీకు రాకుండా నేను మిమ్మల్ని కాపాడుతాను, మిమ్మల్ని స్వస్థపరిచి యెహోవాను నేనే అని సెలవిచ్చుచున్నాడు. మనము శరీరముతో ఉన్నాము కాబట్టి మన శరీరము బలహీన పడిపోయినప్పుడు, మన శరీరంలో కొన్ని వ్యాధులు రోగములు కలిగినప్పుడు వాటిని స్వస్థపరచు యెహోవాను నేనే అని సెలవిచ్చుచున్నాడు. ఈ యొక్క ఉదయకాల సమయంలో ఇజ్రాయేలు ప్రజలకి ఇచ్చినటువంటి వాగ్దానము ఈ యొక్క ఉదయకాల సమయంలో దేవుడు నీకు నాకు ఇచ్చుచున్నాడు. ఇజ్రాయేలు ప్రజలను స్వస్థపరిచిన దేవుడు ఈ యొక్క నిన్ను నన్ను స్వస్థపరచనై ఉన్నాడు. ఈ యొక్క వాగ్దానమును ఎత్తిపట్టి ప్రార్థన చేయండి. మీలో ఏదైనా అనారోగ్యంగా ఉన్నప్పుడు, వ్యాధి చేత, బాధ చేత, రోగము చేత, చీకటి బంధకాల చేత మీరు ఉన్నప్పుడు, నేను ప్రార్థన చేస్తున్నప్పుడు మీరు కూడా ఏకీభవించండి. మీకు ఎక్కడైనా అనారోగ్యంగా అస్వస్థత, వ్యాధి కలిగి ఉంటే మీ యొక్క కుడి హస్తము ఆ యొక్క భాగంలో మీరు పెట్టుకోండి. పరిశుద్ధాత్మ దేవుడే మిమ్మల్ని స్వస్థపరచునై ఉన్నాడు. ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన చేస్తున్నప్పుడు నాతో కలిసి ఏకీభవించండి. ప్రార్థన. దేవా స్తోత్రం నాయన, సర్వశక్తిమంతుడా నీకు వందనాలు. ఈ యొక్క ఉదయకాల సమయంలో నా తండ్రి లిల్లీస్ ఆన్లైన్ ప్రేయర్ టవర్ నుంచి ప్రార్థన చేయుచుండగా నా తండ్రి, ఈ ప్రార్థన ఎంతమంది వింటున్నారో, వినబోతున్నారో, ఏకీభవిస్తున్నారో నా తండ్రి, వారందరినీ మీరు దీవించండి, ఆశీర్వదించండి, బలపరచమని అడుగుచున్నాను. ఇక ఉదయకాల సమయంలో చక్కటి వాగ్దానముతో మీరు మాతో మాట్లాడారు మా ప్రభువా. దేవా, స్వస్థపరచు యెహోవాను నేనే అని మీరు సెలవిచ్చారు. అవును మా ప్రభువా, స్వస్థపరచు వాడు మీరే నా తండ్రి. మమ్మల్ని స్వస్థపరచుచున్నా, మమ్మల్ని కాపాడుచు, మాకు ప్రొటెక్షన్ ఇస్తూ నా తండ్రి, మమ్మల్ని బాగు చేస్తూ నా తండ్రి, మమ్మల్ని నడిపించుచున్నటువంటి తండ్రి నీకు వందనాలు చెల్లిస్తున్నా నా తండ్రి. ఈ యొక్క ఉదయకాల సమయంలో నీ ప్రియ బిడ్డల్ని నీ సన్నిధానానికి తీసుకొని వచ్చుచున్నానయా. ఎంతమంది అనారోగ్యంగా ఉన్నారో వారికి ఆరోగ్యాలను దయచేయండి. హార్ట్ ప్రాబ్లంతో, లంగ్స్ ప్రాబ్లంతో, లివర్ ప్రాబ్లంతో, క్యాన్సర్ వ్యాధులతో, ఎయిడ్స్ వ్యాధితో నా తండ్రి, చర్మ వ్యాధులతో బాధపడుచున్నారో నజరేయుడైనటువంటి యేసుక్రీస్తు నామములో ఈ యొక్క శబ్దము ద్వారా, ఈ యొక్క ప్రార్థన ద్వారా వారు వినుచున్నప్పుడే వారికి స్వస్థత కలుగునుగాక మా ప్రభువా. స్తోత్రం నాయన. దేవా స్తోత్రం చెల్లిస్తున్నాను. బీపీల చేత, హైపర్ టెన్షన్ చేత నా తండ్రి, థైరాయిడ్ల చేత నా తండ్రి, షుగర్ వ్యాధుల చేత బాధపడుచున్న నీ ప్రియ బిడ్డల్ని నీ సన్నిధానానికి తీసుకొని వచ్చుచున్నా నా తండ్రి. యేసు నామములో వారికి స్వస్థత కలుగునుగాక మా ప్రభువా. స్తోత్రం నాయన. పీసీఓడి ప్రాబ్లంతో బాధపడుతున్న ప్రతి ఒక్క స్త్రీని నీ సన్నిధానానికి తీసుకొని వచ్చుచున్నాను. గర్భసంచి ప్రాబ్లంతో బాధపడుచున్నటువంటి వారిని నీ సన్నిధానానికి తీసుకొని వచ్చుచున్నాను. యేసు నామములో వారి యొక్క గర్భాలను మీరు తాకమని అడుగుచున్నానయా. స్తోత్రం చెల్లిస్తున్నాను. గర్భాన్ని కంట్రోల్ చేయుచున్నటువంటి దురాత్మ శక్తులు యేసు నామములో వాళ్ళని వదిలిపెట్టి వెళ్ళి పొమ్మని ఆజ్ఞాపన చేస్తున్నాను తండ్రి. కీళ్ళ నొప్పుల చేత, నరాల నొప్పుల చేత నా తండ్రి, స్పాంటలైటిస్ చేత, పాపము చేత, శాపము చేత, రోగము చేత, చీకటి బంధకాలు చేత, త్రాగుడు చేత, వ్యసనాలు చేత బాధపడుచున్నటువంటి, బంధింపబడినటువంటి నీ ప్రియ బిడ్డలను యేసు నామములో ప్రతి ఒక్క బంధకములు ఈ ప్రార్థన వినుచున్నప్పుడే వారికి నా తండ్రి వారి యొక్క బంధకముల నుంచి విడుదలవునుగాక మా ప్రభువా. స్తోత్రం చెల్లిస్తున్నాను. అయా, పిల్లలు లేని వారికి పిల్లలు దయచేయండి. చెడిపోయినటువంటి కుటుంబాలు కట్టబడుటకు, చెదిరిపోయినటువంటి కుటుంబాలు కట్టబడుటకు కృపను దయచేయమని అడుగుచున్నాను. సమాధానము లేనటువంటి వారికి సమాధానమును దయచేయండి. డిప్రెషన్తో ఉన్నటువంటి వారికి యేసు నామములో వారి యొక్క డిప్రెషన్ నుంచి సంతోషము, సమాధానమును దయచేయండి. మానసికంగా, ఆర్థికంగా నా తండ్రి, ఆరోగ్యపరంగా, ఆత్మీయ పరంగా నా తండ్రి వారిని మీరు దీవించండి, ఆశీర్వదించండి, బలపరచమని అడుగుచున్నాను. ప్రార్థన మీ సన్నిధానానికి చేర్చుకోమని నజరేయుడైనటువంటి యేసుక్రీస్తు నామములో అతి వినయముగా అడిగి వేడుకుంటున్నాను తండ్రి. Amen, amen. Praise the Lord.
ఛానల్ని చూస్తున్న ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. ప్రతి ఒక్కరూ లైక్ చేయండి. లైక్ చేసి దేవుని యొక్క ఆశీర్వాదాన్ని మీరు పొందుకోమని మనవి చేస్తున్నాను. మిమ్మల్ని, మీ బిడ్డల్ని, మీ కుటుంబాల్ని దేవుడు అత్యధికంగా దీవించి ఆశీర్వదించి మిమ్మల్ని బలపరచునుగాక. ఆమేన్.